మన పెనుమత్స రాజు, ఆ అబ్బాయి లేడు. మరి లాస్ట్ టైం కొన్ని మ్యాచెస్ ఆడాడు, అంత బాగా పర్ఫామ్ చేయలేకపోయాడు. సో తను కూడా మరి MI స్క్వాడ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకెవరైనా పిక్ చేస్తారో చూడాలి మినీ ఆక్షన్లో. తనతో పాటు పెద్ద సర్ప్రైజ్ లేవి లేవు అన్నట్టుగా అనిపించింది MI రిలీజ్ లిస్ట్ చూస్తే కనుక.
రిలీజ్ అండ్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వెనక్కి తీసుకోవడం కూడా చూసాం. అండ్ శార్దూల్ ఠాకూర్ని వెనక్కి తీసుకోవడం చూసాం. ఎవరెవరు రిలీజ్ చేశారో ఫస్ట్ మాట్లాడుకుందాం. సత్యనారాయణ రాజు మళ్ళీ తిరిగి తను ముస్తాక్ అలీలో పర్ఫామ్ చేసి need to show what he can do, అవకాశం దొరకొచ్చు తనకి. అండ్ రీస్ టాప్లీని కూడా రిలీజ్ చేయడం చూసాం. ఇల్ బి ఎక్కువ ఇంజురీస్ కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి తనకి. అండ్ శ్రీజిత్, కరణ్ శర్మని కూడా రిలీజ్ చేయడం చూసాం. కరణ్ శర్మ మేబీ ఆ ఏజ్ అదంతా కూడా మైండ్లో పెట్టుకుని కాస్త తను కూడా రిలీజ్ చేయడం అనేది చూసాం మనం. అర్జున్ టెండూల్కర్, తనకు ఆపర్చునిటీస్ దొరకట్లేదు. తర్వాత జాకబ్ని చూస్తున్నాం. అండ్ దాని తర్వాత ముజీబుర్ రెహమాన్, తను కూడా రిలీజ్ చేయడం చూసాం. And Lizaad Williams and Vignesh Puthur. So Vignesh Puthur injury last సీజనే చూసాం. అండ్ మేబీ అదొక రీజన్ అయి ఉండొచ్చు తను రిలీజ్ చేయడానికి. అండ్ వాళ్ళకి బాగా ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి ఒక మంచి పవర్ హిట్టర్ కావాలి. పొలార్డ్ వెళ్ళిన తర్వాత అలాంటి పవర్ హిట్టింగ్ ఎబిలిటీ ఉన్న ప్లేయర్కి వాళ్ళు మిస్ అవుతున్నారు బ్యాడ్గా. సో రుదర్ఫోర్డ్ని తీసుకున్నారు. Shardul Thakur is a local boy, వాంఖడేలో ఎన్నో మ్యాచెస్ ఆడాడు. మేబీ ఆ పిచ్ గురించి ఒక ఆల్రౌండర్ కోసం చూస్తూ ఉండొచ్చు. అండ్ మయాంక్ మార్కండే నాకు అన్నిట్లోకి బెస్ట్ పిక్ అనిపించింది. ఎందుకంటే he started as a bowler from Mumbai Indians. Mumbai Indians నుంచి ఇండియన్ టీం వరకు తన జర్నీ కొనసాగింది. అండ్ వాళ్ళకి కరణ్ శర్మని వదిలిపెట్టారు కాబట్టి they need a solid leg spinner. He's ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలంటే మయాంక్ మార్కండే చాలా మెచ్యూర్డ్ బౌలర్లా బౌలింగ్ చేస్తున్నాడు. సో నాకు ఆ మూడిట్లో మయాంక్ మార్కండే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది.